యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు లోకములో మీకు శ్రమ కలుగును, అయినను మీరు ధైర్యముగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. శ్రమలు ఈ లోకంలో అనేకమైనగా ఉంటాయి. మనిషి భరించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు దుఃఖములో, నిరాశలో, ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఐతిక విచారాలతో మనిషి శ్రమలో కృంగిపోతూ ఉంటాడు. ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడు అవుతావని సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం పదవ వచనంలో పరిశుద్ధ లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో శ్రమలు అనగానే సముద్రములో పడిపోయినటువంటి ఒక వ్యక్తికి సాదృశ్యమై ఉన్నది. ఆ యొక్క శ్రమలు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో ఈదుకుంటూ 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 బయటికి రావాలని ప్రయత్నం చేస్తాడు. ఎవరు ప్రయత్నం చేస్తారంటే ఈత వచ్చిన వారు మాత్రమే ప్రయత్నం చేస్తారు. ఈత రాని వారు మునిగిపోతూ ఉంటారు. కాబట్టి ఈత అనగా ప్రార్థన. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితమును కలిగి ఉంటామో ఆ శ్రమను మనం జయిస్తామని పరిశుద్ధ లేఖన గ్రంథం సెలవిస్తూ ఉంది. నువ్వు శ్రమలు ఉన్నప్పుడు దేవుని సన్నిధానముకు వచ్చి దేవుని సన్నిధానంలో ఆయనకు మొరపెట్టినప్పుడు మనం ఈ లోకంలో ప్రతి పరిస్థితిని మనం జయించగలుగుతాం.